హాయ్ అండి, అందరికీ నమస్తే. జగదాంబ నుండి 2 కిలోమీటర్స్ దూరంలో ఉండే శ్రీ కనకమహాలక్ష్మి దేవాలయానికి అయితే వచ్చేస్తున్నాము. లెఫ్ట్ సైడ్ చూడండి, ధర్మ దర్శనానికి లైన్ కట్టి ఉంది. విశాఖ ప్రజల ఇలవేల్పు, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి అయిన శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి సంబరాలు ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తారండి. ఎక్కడెక్కడి నుంచో జనాలు వచ్చి దర్శించుకొని వెళ్తూ ఉంటారు. ఈ చిన్ని చిన్ని కిచెన్ ఐటమ్స్ చూస్తుంటే మన పాత జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయి కదండి. కనకమహాలక్ష్మి సంబరాలంటే చాలు మనం ఈ బొమ్మలు కొనుక్కోవడానికి వచ్చేవాళ్ళము. అలానే మా మదర్ మా పిల్లల్ని కూడా ఇలాగే సంబరాలకు తీసుకొచ్చి ఒకటి కొని తీసుకొని వెళ్ళేవారు. అవన్నీ ఇప్పుడు గుర్తొస్తున్నాయండి ఇవన్నీ చూస్తూ ఉంటే. ఇక్కడ అన్ని వస్తువులు అమ్ముతారండి తక్కువ ధరకి. ఇది స్పెషల్ దర్శనము, 500 రూపీస్ టికెట్, 200 రూపీస్ టికెట్, అలాగే ధర్మ దర్శనము లైన్లు ఉన్నాయండి. ధర్మ దర్శనంలో ఎక్కువ మంది జనాలు ఉన్నారు. మేము ఈవినింగ్ అరౌండ్ 5:30కి వచ్చామండి. ఈ టైంలో 6 o'clockకి దర్శనం క్లోజ్ చేస్తారంట. మాకు తెలియక ఈ టైంలో వచ్చాము. బట్ మాకు అనుకోకుండా మాకు పాస్ దొరికిందండి. పాస్ దొరకడం వల్ల మేము దర్శనానికైతే వెళ్ళగలిగాము. ఇక్కడ అందమైన మట్టి బొమ్మలు చూడండి, అన్ని రకాలైన దేవుడి బొమ్మలు, ఉండీలు ఇవన్నీ అమ్ముతున్నారు. జాతరకు వచ్చి ఏదో ఒకటి కొనుక్కొని వెళ్ళాలంటారు. ఇదే ఆఖరి వారం కదండి, కొంచెం జనాలు తక్కువగా ఉన్నారు. అది కూడా సాయంత్రం పూట కొంచెం జనాలు తక్కువగా ఉంటారంట. మళ్ళీ నైట్ 7:30 8 o'clockకి మళ్ళీ ఎక్కువ మంది జనాలు ఉంటారు. ఇప్పుడు దర్శనం మూసేస్తారు కాబట్టి తక్కువ జనాలు ఉన్నారు. మేము చూడండి ఇక్కడ ఫ్రీ దర్శనానికి అలాగే 200 100 రూపీస్ టికెట్స్కి అయితే ఎక్కువ జనాలు ఉన్నారు చూడండి. మాకైతే దర్శనం అవ్వదు, మళ్ళీ 8 గంటలకు రావాలి అనుకున్నామండి. కానీ అనుకోకుండా మాకు దేవుళ్ళలాగే ఒక అతను పాస్ ఇచ్చారు. చక్కగా 500 రూపీస్లోంచి దర్శనానికైతే వచ్చేసాము. 500 రూపీస్లో చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు. ఇక్కడ నుంచి మొత్తం ఆలయం అంతా లైటింగ్స్తో కళకళలాడిపోతుందండి. మొత్తం బంతి పువ్వులతో అలంకారం చేసి ఉన్నారు. ఈ అమ్మవారి ప్రత్యేకత ఏంటంటే అసలు మనం ఏమైనా మనసులో అనుకొని కోరుకున్నట్లయితే తప్పకుండా అమ్మ మన కోరిక తీరుస్తుందండి, మారు రప్పిస్తుంది మనకి. అంతటి ప్రత్యేకత ఉంది అమ్మవారికి. అందుకే ఎక్కడెక్కడి నుంచో జనాలు వచ్చి వాళ్ళ మొక్కుబళ్ళు తీర్చుకుంటూ ఉంటారు. మాకు చిన్నప్పటి నుంచి అమ్మవారు అంటే చాలా గురండి. ఏ ఎగ్జామ్ రాయడానికి వెళ్ళినా సరే అమ్మవారిని దండం పెట్టుకునే వెళ్ళేవాళ్ళము. అలాగే ఎలాంటి ఆపద వచ్చినా అమ్మవారిని తలుచుకుంటే వెంటనే ammavaru మాకు ఆపద నుంచి గట్టెక్కించేవారు. అలాగే పిల్లలు పుట్టాక చంటి పిల్లల్ని కూడా ఇక్కడ అమ్మవారికి చూపిస్తారు. ఈ ఊర్లో ఎలాంటి శుభకార్యం జరిగినా ముందు అమ్మవారికి చూపించి తర్వాత ఆ శుభకార్యాన్ని స్టార్ట్ చేస్తారండి. అంతటి గురి అమ్మవారి మీద అందరికీ. అమ్మవారికి చాలామంది చీరలు, సారెలు నైవేద్యంగా తెచ్చి చూపించి తీసుకెళ్తూ ఉంటారండి.
అమ్మవారికి భారీ ఎత్తున విరాళాలు కూడా వస్తూ ఉంటాయి. ఇక్కడ ప్రతిదినము అన్నదానాలు నిర్వహిస్తూ ఉంటారు. అలాగే అన్నదానానికి విరాళాలు కూడా స్వీకరిస్తూ ఉంటారు. ammavaru యాక్చువల్గా గురువారం రోజు స్వయంభూగా వెలసారటండి. అందుకే అమ్మవారికి మార్గశిర లక్షవారాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇది ammavaru వెలసిన బావి అండి. ఇక్కడ ఎక్కువగా కుంకుమ పూజలు జరుగుతూ ఉంటాయి ప్రతి శుక్రవారము. చాలా అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా ఉందండి ఇక్కడ వాతావరణము. మొత్తం మీద అయితే మేము గర్భగుడిలోకి ఎంటర్ అయిపోయాము. అమ్మవారి మీద పసుపు కుంకుమ వేసుకున్నాము. కానీ కొబ్బరికాయ అయితే వాళ్ళే కొట్టారండి. చాలా రష్ ఉన్నారు కదా. మా అయితే దర్శనం చాలా బాగా అయిపోయింది. బయటకు వచ్చాక ఇక్కడ మెడికల్ క్యాంప్ కూడా ఉందండి. చూడండి, ఒక ఆవిడకి కాలు నొప్పి అంటే వాళ్ళు మందులు ఇస్తున్నారు. అలాగే ఇక్కడ అమ్మవారికి చూపించిన చీరలు కూడా ఇక్కడ అమ్ముతున్నారండి. ఇక్కడ కళావేదిక మీద కచేరీ జరుగుతుందండి, పాటల కచేరీ. చిన్న చిన్న పిల్లలు చక్కగా ముద్దు ముద్దుగా లంగా ఓణీలు వేసుకొని అందంగా తయారయ్యి వాళ్ళ ప్రదర్శనకి రెడీగా ఉన్నారండి. ఈ పక్కనే ప్రసాదాల కౌంటర్ కూడా ఉంది. మనకి అన్ని రకాల ప్రసాదాలు, లడ్డు, పులిహార ఎక్కువ ఫేమస్గా అమ్ముతున్నారు, చక్కెర పొంగలి. ఈ అమ్మవారికి మాలలు కూడా వేసుకుంటారండి, కనకమహాలక్ష్మి అమ్మ మాల. వాళ్ళు గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకొని ఉంటారు అమ్మవారికి గుర్తుగా. చూడండి ఎంత చక్కగా రెడీ అయి ఉన్నారో అందరి పిల్లలు కూడా ప్రదర్శనకి. కనకమహాలక్ష్మి సంబరాల వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మంది చూడగలుగుతారు. Thank you for watching.